ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకము, అర్చన కార్యక్రమాలు చేయడం జరిగినది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా శ్రీకాంత్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగడం జరిగినది. నిన్న జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళ్తుంటే డిక్లరేషన్ అడిగినారు. ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు డిక్లరేషన్ అడగలేదు. ఆ రోజు పాదయాత్ర అప్పుడు పోయి దర్శనం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రోజు డిక్లరేషన్ అడగడం ఏంది? 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన 5 ఏళ్లు పట్టు వస్త్రాలు సమర్పించినారు శ్రీవారికి. కానీ ఆ రోజు డిక్లరేషన్ అవసరం లేదు. నిన్న కల్తీ నెయ్యితో చంద్రబాబు నాయుడు 100 రోజుల పరిపాలన ఎంతమంది చేసినాడని దాన్ని డైవర్షన్ చేయడానికి సూపర్ 6 అటర్ఫ్లాప్ కావడంతో ఏమీ చెప్పలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కేవలం దీన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కల్తీ నెయ్యి జరిగినది, అనిమల్ ఫ్యాట్స్ మిక్స్ అయినాయని చెప్తున్నాడు. అనిమల్ ఫ్యాట్స్ ఎట్లా మిక్స్ అయినాయి? మీ గవర్నమెంట్లోనే మీరే టెండర్ పిలిచినారు, మీరే పిలిచినారు, మీరే ఈ రిజల్ట్ తీసుకున్నారు. మీ ఈఓ ఏం చెప్తాడు? అయ్యా ఎటువంటి లేవు, వెజిటేబుల్ ఫ్యాట్స్ మిక్స్ అయినాయి అన్నాడు. మరుసటి రోజు చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టి అనిమల్ ఫ్యాట్స్ మిక్స్ అయినాయి అంటారు. ఏ విధంగా మిక్స్ అయినాయి? నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు వచ్చి సందర్శించినాడు. ఆ రోజు మీ బోర్డు నెంబర్గా కూడా బీజేపీ నాయకులు ఉన్నారు. మరి ఆ రోజు అబ్బుద్ధి తెలియదా ఏం మిక్స్ అవుతాయని? ఈ బుద్ధి కేవలం ఈయన చేసిన 100 రోజుల పరిపాలన అటర్ఫ్లాప్ కావడంతో, ఏ సూపర్ 6 అటర్ఫ్లాప్ కావడంతో, ఏ ఒక్క కార్యక్రమాన్ని చేయలేకపోవడంతో ఈరోజు అనిమల్ ఫ్యాట్స్ మిక్స్ అయినాయని శ్రీ వెంకటేశ్వర స్వామి మీద నింద మోపడం జరిగినది. బట్ జీవితంలో ఆయన కలియుగ వెంకటేశ్వర స్వామి, ఆయన మీద రాజకీయం చేయడం ఎంత నీచమైన చర్య అంటే అంత నీచమైంది. భగవంతుడు అనేవాడు నిజంగా ఉన్నాడు. ఆయన భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు చూపిస్తాడు. కుక్క సావు చచ్చే కాలం దగ్గర వస్తుంది. ఈరోజు భారతదేశం అంతా కూడా జనాలు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే కేవలం రాజకీయ దురుద్దేశంతోనే చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకుని లడ్డు మీద పెట్టుకుని బతుకున్నాడని. కానీ ఆ రోజు బీజేపీ వాళ్ళకి తెలియదా? ఈ రోజు బీజేపీలు అంతా తెలుగుదేశం కోలాటు ఉన్నారు కాబట్టి వాళ్ళంతా డైవర్షన్ రాజకీయం చేస్తున్నారు. ఆ రోజు నిజమైన బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఎన్నో తూర్లు దేవుని దర్శనం చేసుకున్నారు. నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి వస్తుంటే 2 నిమిషాలు వెయిట్ చేసి మరీ దర్శనానికి వెళ్ళినాడు. మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారికి తెలీదా? భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు, అక్కడ ఏం జరుగుతుందని? అంత పవిత్రమైన గుడిని ఈ రోజు చంద్రబాబు నాయుడు కేవలం తన రాజకీయ భవిష్యత్తు కోసం లడ్డూను తీసుకొచ్చి బయట పెట్టినాడు. లడ్డూలు కల్తీ జరిగింది, అనిమల్ ఫ్యాట్ జరిగిన మిక్స్ అయినాయని. మరి మీ ఊరు మీ ఆధ్వర్యంలో జరిగింది. మీరు అనిమల్ ఫ్యాట్స్ మీరు మిక్స్ చేసినారా, మేము మిక్స్ చేసినామా? అసలు అనిమల్ ఫ్యాట్స్ ఆనవాలే లేవు దాంట్లో, కేవలం వెజిటేబుల్ ఫ్యాట్స్ ఉన్నాయి. వెజిటేబుల్ ఫ్యాట్స్ మిక్స్ ఉన్నాయని చెప్పినారు. 319 రూపాయలు నెయ్యి ఇస్తాను అన్నారు. మరి మీరెంతో ఏ రేటు కొంటున్నారు? కేవలం హెరిటేజ్ బాగు కోసమే ఈ రోజు హెరిటేజ్ నెయ్యి ఇచ్చుకోవాలనే దురుద్దేశంతోనే ఈ నందిని నెయ్యిని పక్కన పెడుతున్నారు. ఎన్ని రోజులుగా ఇప్పుడు కల్తీలో నెయ్యి కల్తీ ఉండదని తెలిసింటే మరి నందిని నెయ్యి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? కేవలం చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాత్రమే కల్తీ నెయ్యి మా ప్రస్తావన తీసుకొస్తున్నాడు. ఇదంతా రాజకీయ దురుద్దేశము. ఇది భారతదేశంలో ప్రతి పౌరునికి తెలుసు. చంద్రబాబు నాయుడు కేవలం రాజకీయం కోసమే ఈ మా నాటకాలు ఆడుతున్నాడని. ఇదే భవిష్యత్తులో ఇదే రిపోర్ట్ అయితే చంద్రబాబు నాయుడుకు పుట్టుగతులు ఉండవు. అప్పుడన్నా 23 సీట్లు వచ్చినాయి, ఈసారి 3 సీట్లకు కూడా పరిమితం అయిపోయే పరిస్థితి వస్తుంది చంద్రబాబు నాయుడుకి. గుర్తుపట్టుకో. ఈ బుద్ధు ఉన్న బీజేపీ నాయకులు కేవలం టీడీపీ కోవర్ట్లు కాబట్టి వాళ్ళు ఎంతసేపు ఆయనకు ఒత్తాసు పలుకుతున్నారు. భవిష్యత్తులో నిజమైన బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళందరినీ ఇప్పుడు పక్కన పెట్టి ఇప్పుడు ఈ కాలయాపన చేస్తున్నారు. మరో పవన్ కళ్యాణ్ కూడా ఎంతసేపు దత్తపుత్రుడు, ఎంతసేపు ఆయన రాయించిన స్క్రిప్ట్ చదువుకుంటే నేను చేస్తున్నాడు. నేను నా కూతురు క్రిస్టియన్స్ అంటాడు, నా పెళ్ళాం క్రిస్టియన్స్ అంటాడు, నేను హిందువులు కాదంటాడు. మా నాయన ఆ రోజుల్లో మా అమ్మ హారతిస్తే హారతబలంతో సిగరెట్ ముట్టించుకున్నాడు అని చెప్తాడు. ఇన్ని మాట్లాడిన ఆయన ఈ బుద్ధు హిందుత్వం ఎట్ట గుర్తొచ్చినాయి? అప్పుడంతా మత ప్రచారం, మతాన్ని రెచ్చగొట్టినాడు. ఇప్పుడు మానవుల ఆ భారతదేశం, మన భారతీయుల మనోభావాలు దెబ్బతీస్తున్నాడు. కేవలం పవన్ కళ్యాణ్ తన రాజకీయం కోసం, చంద్రబాబు నాయుడు భవిష్యత్తు కోసమే పాకులాడుతున్నారు తప్ప అందులో ఏం జరిగినాయి తప్పులు గుర్తించే పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ లేడు, ఇంకా రాడు. పవన్ కళ్యాణ్ గారు, మీకు కూడా చెప్తానమ్మా, భారతదేశం మొత్తం కూడా ఈ రోజు అందరూ చూస్తున్నారు, కేవలం మీ రాజకీయ దురుద్దేశంతోనే ఈ విధంగా చేస్తున్నారని. భవిష్యత్తులో మీకు కూడా పుట్టుగతులు ఉండవు. వెంకటేశ్వర స్వామి పెట్టుకున్న వాళ్ళు ఎవరు బాగుపడిన చరిత్రే లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు 83లో ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పల్లకిలో పోయినాడు కిరీటం ఎత్తుకొని. పల్లకిలో పోయిన మరుసటి రోజు, ఆ బుద్ధి మరుసటి రోజు ఇక్కడ గవర్నమెంట్ పడిపోయింది. మళ్ళీ ఆయన పాదయాత్ర చేసుకుంటూ పోయి దేవుని ముక్కున్నాడు, మళ్ళీ ఆయన గవర్నమెంట్ వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి మీద రాజకీయం చేసిన నాయకులు ఎవడు చరిత్రలో బాగుపడినట్టు లేనే లేదు. ఉదాహరణకి ఎన్టీ రామారావు తీసుకోండి. ఆ రోజుల్లో డోలీలో పోయినాడు ఆయన, పల్లకిలో పోయి. ఆ బుద్ధి ఆయన రాజకీయ భవిష్యత్తు ఏమైందో చూసుకోండి. మళ్ళీ పాదయాత్ర నడుచుకుంటూ పోయిన తర్వాతనే మళ్ళీ ఆయన తిరిగి ఆయన గవర్నమెంట్ ఆయన చేతికి వచ్చింది. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఇదే భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాయచోటి నియోజకవర్గం కాదు, మన ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని గుళ్ళల్లో కూడా వెంకటేశ్వర స్వామికి అభిషేకాలు జరుగుతున్నాయి. వీళ్ళందరినీ ఎవరైతే తప్పులు చేస్తున్నారో వీళ్ళందరినీ కూడా శిక్షించాలని ఆ ఏడుకొండల వెంకటేశ్వర గారు భగవంతుని కోరుకుంటూ విరమించుకుంటున్నాం. జై జగన్.
జై జగన్.